అందరికీ నమస్కారం. cse వెబ్సైట్లో ఇండివిజువల్ లాగిన్లో అందరికీ కూడా TIS ఆప్షను, సో దాన్నే ఈఐఎస్ ఎంప్లాయీ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ టైల్ను ఎనేబుల్ చేయడం జరిగింది. సో cse వెబ్సైట్లో మన ఇండివిజువల్ లాగిన్తో login అయ్యి డేటాను ఏ విధంగా సబ్మిట్ చేయాలో ఈ వీడియోలో చూడండి. సో ముందుగా మనం cse వెబ్సైట్ను ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ login అనే పేజ్ కనబడుతుంది కదా, login అనేది. సో login పైన క్లిక్ చేయండి. సో ఇక్కడ ఈ login పైన క్లిక్ చేయగానే user name, password. So user name మన యొక్క ట్రెజరీ ఐడి, పాస్వర్డ్ మన అటెండెన్స్కి ఏదైతే మనం పాస్వర్డ్ని పెట్టుకున్నామో స్టూడెంట్ అటెండెన్స్ దాంట్లో అదే పాస్వర్డ్ యూజ్ చేసి కింద క్యాప్చా కోడ్ ఉంది కదా, క్యాప్చా కోడ్ని పెట్టి కింద సైన్ ఇన్ పైన క్లిక్ చేయాలి. సో ఈ విధంగా login అవగానే ఇంటర్ఫేస్ అనేది ఇలా కనబడుతుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ హోము, సర్వీసెస్, లాగౌట్ ఈ మూడు ఆప్షన్లు కనబడుతున్నాయి. సో కొంతమందికి క్రోమ్లో కనుక login అయినప్పుడు ఈ సర్వీసెస్, హోము, లాగౌట్ ఈ ఆప్షన్స్ ఏవి కనబడవు. సో ఎందుకు కనబడవు, అవి కనబడాలంటే ఏం చేయాలో ఒకసారి చూడండి. సో ఇక్కడ ఈ త్రీ డాట్స్ పైన క్లిక్ చేయండి. త్రీ డాట్స్ పైన క్లిక్ చేసి ఇక్కడ కింద సెట్టింగ్స్ అని ఉంటాయి. సెట్టింగ్స్ పైన క్లిక్ చేసి కిందకు వస్తే ఇక్కడ యాక్సెసిబిలిటీ అని ఉంటుంది. సో ఈ యాక్సెసిబిలిటీ ఇక్కడ చూడండి, నేను ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఉంది కదా, ఈ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ నేను పెట్టేసి బ్యాక్ వస్తాను. సో ఇందాక మనకి ఇక్కడ హోము, సర్వీసెస్ ఈ ఆప్షన్స్ అన్నీ కనబడ్డాయి. చూడండి, ఇప్పుడు ఏ ఆప్షన్ కూడా కనబడలేదు. సో ఇప్పుడు మరలా త్రీ డాట్స్ పైన క్లిక్ చేసి ఇక్కడ సెట్టింగ్స్లోకి వచ్చి కింద ఉన్నటువంటి యాక్సెసిబిలిటీ పైన క్లిక్ చేసి ఇక్కడ ఈ పర్సంటేజ్ అనేదాన్ని ఒక ఎయిటీ పర్సంటేజ్కి పెట్టండి. ఎయిటీ పర్సంటేజ్కి పెట్టి బ్యాక్ రండి. సో ఇలా బ్యాక్ రాగానే చూడండి, ఇక్కడ ఇప్పుడు హోము, సర్వీస్, లాగౌట్ ఈ మూడు ఆప్షన్స్ అనేవి కనబడడం జరిగింది. సో ఎవరికైనా ఆప్షన్ కనుక మీకు కనబడకపోయినట్లయినట్టయితే ఆ పర్సంటేజ్ అనేది యాక్సెసిబిలిటీలోకి వెళ్ళి తగ్గించండి. మీకు ఖచ్చితంగా క్రోమ్లో కూడా ఈ ఆప్షన్స్ అన్నీ కనబడతాయి. సో ఇప్పుడు ఇక్కడ ఈ సర్వీసెస్ పైన క్లిక్ చేయండి. సో ఈ సర్వీసెస్ పైన క్లిక్ చేయగానే మనకి ఇక్కడ మూడు ఆప్షన్స్ కనబడతాయి. Apply for N O C, C C E marks, T I S service అని. సో ఈ TIS సర్వీస్ పైన క్లిక్ చేయండి. ఇలా TIS సర్వీస్ పైన క్లిక్ చేయగానే మనకు ఏవైతే ఇంతకుముందు నాలుగు అంశాలు ఉండేవి, ఇప్పుడు ప్రొఫెషనల్ డీటెయిల్స్ అని ఎక్స్ట్రాగా ఇంకొక దాన్ని టైల్ను పెట్టడం జరిగింది. సో ఈ professional details, T I S transfer details, T I S basic details, T I S educational details. So ఇందులో మనం ఇప్పుడు ఒక్కొక్కటి ఓపెన్ చేసి అందులో మనకి ఆటోమేటిక్గా కొన్ని అంశాలు అయితే రావడం జరుగుతుంది, పూర్తిగా రాలేదు. ఒకసారి బేసిక్ డీటెయిల్స్ పైన క్లిక్ చేద్దాం. సో ఈ బేసిక్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి.
సో ఈ బేసిక్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే నేము, సర్నేము, మన తాలూకా ప్యాను, ఆధారు ఈ నెంబర్స్ అన్నీ రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ టీచింగ్ టైప్ అని ఉంది కదా, ఈ టీచింగ్ టైప్ దగ్గర సెలెక్ట్ చేయగానే టీచింగ్ అనే ఆప్షన్ ఉంది. టీచింగ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ డిజిగ్నేషన్ అనేది చూడండి, ఇక్కడ టీచింగ్ డిజిగ్నేషన్ దగ్గర మన డిజిగ్నేషన్ ఏదైతే సెకండరీ గ్రేడ్ టీచర్ అయితే సెకండరీ గ్రేడ్ టీచరు, దీన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, secondary grade teacher Telugu. So secondary grade teacher Telugu select చేస్తారు. నేచర్ ఆఫ్ అపాయింట్మెంట్ ఆటోమేటిక్గా రెగ్యులర్ అని ఉంది కాబట్టి దాన్ని అలా ఉంచేయండి. ఇక్కడ డిస్ట్రిక్ట్ ఇచ్చాడు, నేమ్ ఆఫ్ the mandal, మీ మండలం ఏదైతే ఉందో ఆ మండలాన్ని సెలెక్ట్ చేయండి. సో ఏ మండలం అయితే ఆ మండలం సెలెక్ట్ చేయండి. నేషనల్ టీచర్ కోడ్ అనేది కూడా ఆటోమేటిక్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలానే marital status, religion, community, disability, mother tongue, ఇక్కడ సిఎఫ్ఎంఎస్ ఐడి అని ఒక ఆప్షను కొత్తగా ఇవ్వడం జరిగింది. అలానే సఫరింగ్ విత్ అంటే ఇక్కడ దేంతోనైనా మనం బాధపడుతున్నామా ఏంటనే దానికి ఆప్షన్స్ కూడా ఇక్కడ రావడం జరిగింది. చూడండి, ఇక్కడ అంటే కొన్ని options bone T B, cancer, dialysis, kidney transplantation, neuro surgery, open heart, ఇలా కొన్ని డిసీజెస్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎందుకు ఈ డిసీజెస్ ఇవన్నీ అంటే రేపు ట్రాన్స్ఫర్స్లో డిసీజ్ అంటే ఈ ప్రిఫరెన్షియల్కి సంబంధించి దీని ఆధారంగానే పాయింట్స్ అనేవి వస్తాయి కాబట్టి ఇక్కడ ఈ సఫరింగ్ ఏదైతే ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారో అది కూడా ఇవ్వడం జరిగింది. సో సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేస్తారు, సఫరింగ్ ఏదైనా ఉంటే దాన్ని ఎంటర్ చేస్తారు. ఇక్కడ are you an ex service man అని అడిగారు. సో ఎస్ అయితే ఎస్ పెడతారు, నో అయితే no. He or she worked. So ఎక్కడైనా ex service ex service man అయితే వర్క్డా లేకపోతే అందులో చేశారు, ఒకవేళ ఎయిర్ ఫోర్స్లో చేస్తే ఎయిర్ ఫోర్స్ అందులో చేశారో అది పెడతారు. కిందకు వచ్చేసరికి చూడండి, ఇక్కడ అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ దగ్గర ఆల్రెడీ మనం ఇంతకు ముందు ఏదైతే TIS డేటాలో ఇవ్వడం జరిగిందో ఆ డేటా అనేది ఇక్కడ రావడం జరిగింది. మీరు ఏదైనా మార్చుకోవాలనుకున్నా కూడా ఇక్కడ ఈ డేటాను మనం మరలా సెలెక్ట్ చేసుకొని మార్చుకోవచ్చు. సో ఈ డేటా అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ స్పౌజ్ డీటెయిల్స్ను ఇవ్వడం జరిగింది. సో ఈ స్పౌజ్ డీటెయిల్స్లో మీరు ఏదైనా స్పౌజ్ ఉందా లేకపోతే లేదా. సో స్పౌజ్ ఎస్ అయితే ఎస్ పెట్టిన వెంటనే వాళ్ళ తాలూకా స్పౌజ్ డిఫెన్స్ సర్వీస్. సో ఇది స్పౌజ్ అనేది డిఫెన్స్ సర్వీస్కి ఓన్లీ డిఫెన్స్లో ఎవరైనా వర్క్ చేస్తే మాత్రమే ఇక్కడ ఎస్ పెడతారు, డిఫెన్స్లో లేకపోతే ఇది నో పెడతారు. సో ఎస్ పెడితేనే మనకు అక్కడ సెల్ మిగతా ఆప్షన్ అనేది అడుగుతుంది. Next, is your spouse a government employee. ఇక్కడ ఎవరైనా స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళు ఎస్ పెడితే వాళ్ళ తాలూకు ఎంప్లాయీ టైప్ స్పౌజ్ ఏంటి, గవర్నమెంట్ టీచరా, అదర్ గవర్నమెంట్ ఎంప్లాయా, గవర్నమెంట్ ఎంప్లాయీ అవుట్ ఆఫ్ ఏపీయా. సపోజ్ టీచర్ అయితే టీచర్ తాలూకా ట్రెజరీ ఐడి అవుతుంది. ఒకవేళ అదర్ గవర్నమెంట్ ఎంప్లాయీ కనుక మీరు సెలెక్ట్ చేసినట్లయితే స్పౌజ్ ఐడి అడుగుతుంది, నేమ్ ఆఫ్ the spouse అడుగుతుంది, డిజిగ్నేషన్ అడుగుతుంది, work place, district, mandal, village, ఈ ఆప్షన్స్ అన్నీ అడుగుతున్నాయి. ఒకవేళ గవర్నమెంట్ టీచర్ అయితే ఓన్లీ చూడండి ఇక్కడ స్పౌజ్ ట్రెజరీ ఐడి కొట్టి మనం గో పైన క్లిక్ చేయగానే వీళ్ళ తాలూకా డీటెయిల్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా ఇక్కడ రావడం జరుగుతుంది అనమాట. సో ఇది స్పౌజ్కి సంబంధించినటువంటి అంశం. నెక్స్ట్ కిందకు వచ్చేసరికి హెల్త్ కార్డ్ డీటెయిల్స్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ హెల్త్ కార్డ్ డీటెయిల్స్లో హెల్త్ కార్డ్ నెంబర్ ఇచ్చారు, నెంబర్ ఆఫ్ డిపెండెంట్స్ ఎంతమందో అంతమంది తాలూకా నెంబర్ ఇచ్చారు. సో అయితే ఇక్కడ కొత్తగా ఇందులో పెట్టింది నేమ్స్ అనేవి ఇక్కడ పెట్టడం జరిగింది. నేమ్స్ వాళ్ళకి ఏమైనా ఒకవేళ డిసీజెస్ ఉంటే డిసీజెస్ టైపు. సో ఇక్కడ కూడా ఇందాక మనం ఏదైతే పెట్టుకున్నామో దాని ప్రకారమే ఇక్కడ మనకు రావడం జరుగుతుంది. సో ఇందులో సన్ దగ్గర సన్ నేము, స్పౌజ్ దగ్గర స్పౌజు, మదర్ దగ్గర మదర్ నేము, ఫాదర్ దగ్గర ఫాదర్ నేము పెడతాం. సో ఇక్కడ ఫాదర్కి వాళ్ళకి వచ్చేసరికి చూడండి ఇందాక డిసీజెస్లో కొన్ని ఎక్కువగా ఇవ్వడం జరిగింది, ఇక్కడ అన్నీ ఇవ్వలేదు. Cancer, open heart, organ transplantation, neuro surgery, bone T B, kidney transplantation, dialysis, spinal surgery, none. So ఒకవేళ ఇవేవి లేకపోతే మనం నన్ అని సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. ఏవి లేకుండా ఉన్న వాళ్ళు నన్ అని సెలెక్ట్ చేస్తారు. ఒకవేళ ఏదైనా అందులో ప్రాబ్లంతో మన తాలూకా డిపెండెన్స్ ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళ తాలూకా వివరాలను కూడా ఇక్కడ ఎంటర్ చేయడానికి ఆప్షన్ అనేది ఈసారి కొత్తగా ఇవ్వడం జరిగింది. సో ఇది బేసిక్ డీటెయిల్స్ అన్నీ కూడా వీటితో మనం నింపిన తర్వాత ఇక్కడ కింద సేవ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ సేవ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాం. సో ఈ సేవ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే బేసిక్ డీటెయిల్స్ అన్నీ కూడా సేవ్ అవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఏంటో చూద్దాం ఒకసారి. సో ఇక్కడ పక్కన నెక్స్ట్ ఉంది కదా, ఈ నెక్స్ట్ పైన ఒకసారి క్లిక్ చేయండి. సో నెక్స్ట్ పైన క్లిక్ చేయగానే మనకు ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అనేది ఇక్కడ అడుగుతుంది. సో ఇక్కడ ఆటోమేటిక్గా చూడండి, ఇక్కడ మనకు have you passed S S C yes అని సెలెక్ట్ అయ్యి ఉంది. కానీ ఇక్కడ మనం మరలా డేటా అంతా కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇంతకుముందు ఉన్న డేటా ఏది కూడా ఇక్కడ మనకు రాలేదు. సో మనమే మరలా డేటా అంతా కూడా ఎంటర్ చేయాలి. దీంట్లో board name, mode of study, first language, passed month, passed year, marks secured, maximum marks, medium, certificate number, hall ticket number, ఇవన్నీ కూడా ఇక్కడ ఆప్షన్స్ అనేవి అడుగుతుంది. అలానే ఇంటర్మీడియట్కి వచ్చేసరికి కూడా చూడండి, ఇంటర్మీడియట్ డేటా మరలా చూపిస్తుంది. టెన్త్ క్లాస్ చూపించలేదు, ఇంటర్మీడియట్ డేటా చూపిస్తుంది. సో ఇది కొంత ఇంకా పూర్తి స్థాయిలో అప్డేట్ అవ్వాల్సి ఉంటుంది కూడా. లేదు అనుకుంటే మనమే ఎంటర్ చేసుకొని సేవ్ చేసుకుంటాం. అలానే have you passed degree equivalent, so మీరు డిగ్రీ ఈక్వలెంట్ కూడా పాస్ అయితే చూడండి ఇక్కడ కూడా ఆల్రెడీ మనం ఎంటర్ చేసిన ఏవైతే డేటా ఉందో ఆ డేటా అంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇందులో year pass, name of the college or university ఇక్కడ అడిగాడు, స్టేట్ అడిగాడు, తర్వాత మార్క్స్ ఆటోమేటిక్గా ఇక్కడ రావడం జరిగింది. సో కాబట్టి మనం ఇంకా ఓన్లీ కొన్ని ఐటమ్స్ మాత్రమే మనం ఎంటర్ చేయడానికి ఉన్నాయి కాబట్టి అవి ఎంటర్ చేసుకుంటే సరిపోతుంది. మరలా ఇక్కడ ఒకవేళ ఇంకా ఏదైనా డిగ్రీని యాడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ యాడ్ అనే బటన్ ఉంది కదా, యాడ్ అనే బటన్ పైన క్లిక్ చేయగానే మనకి ఇంకొక డిగ్రీకి సంబంధించి ఎంటర్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. ఇది టెన్త్, ఇంటర్, డిగ్రీకి సంబంధించి మార్క్స్ను ఎనేబుల్ చేయడం. నెక్స్ట్ వచ్చేసరికి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా అయిందా లేదని అడుగుతుంది. సో అయినట్లయితే మనం మోడ్ ఆఫ్ స్టడీ ఏంటి, ఇక్కడ మోడ్ ఆఫ్ స్టడీ అనేది రెగ్యులరా, ఓపెనా, డిస్టెన్సా, ప్రైవేట్ అనేది ఇక్కడ ఆప్షన్స్ అనేవి రావడం జరిగాయి. సపోజ్ ఒకవేళ ఎంఎస్సి డిస్టెన్స్ అయితే డిస్టెన్స్ అని పెడతాం. సో సబ్జెక్ట్స్ ఏంటి అనేవి పెడతాం. And college taluka institute name, state, name of the board or university, marks secured, ఎన్ని మార్క్స్కి, టోటల్ హాల్ టికెట్ నెంబరు. ఇక్కడ కూడా సేమ్ మరలా మనం ఇంకొక పీజీని యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ అనే బటన్ పైన క్లిక్ చేయగానే మరలా మనకి ఇక్కడ ఒక టేబుల్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో మన తాలూకా దీన్ని యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకు have you passed B P E D or B Ed, దీనికి సంబంధించి ఇది కూడా ఆల్రెడీ ప్రీఫిల్డ్గానే మనకు రావడం జరుగుతుంది. సో ఇక్కడ కూడా మోడ్ ఆఫ్ స్టడీ రెగ్యులరా లేకపోతే డిస్టెన్స్ అనేది ఇక్కడ ఆప్షన్ మనం ఇక్కడ టచ్ చేయగానే ఈ ఆప్షన్స్ వస్తే రెగ్యులర్ అయితే రెగ్యులర్. ఇందులో మెథడ్స్ ఏంటి, మెథడాలజీ వన్ ఏంటి, మెథడాలజీ టూ ఏంటి ఇక్కడ సెలెక్ట్ చేస్తాము. సెలెక్ట్ చేసి ఏ సంవత్సరం, ఏ యూనివర్సిటీ, మార్క్స్ అన్నీ, దాని తాలూకు హాల్ టికెట్ నెంబర్ ఇవన్నీ సరిపోతే ఓకే, చాలకపోతే ఏమైనా మనం మార్చుకుంటాం. ఇక్కడ కూడా మీరు ఇంకా ఏదైనా ఇంకొక డిగ్రీని కానీ యాడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ యాడ్ అనే బటన్ కొట్టితే ఇక్కడ కూడా నెక్స్ట్ది వస్తుంది. So next M E D, M P E D, special M E D or equivalent ఏమైనా ఉందా అనేసి ఇక్కడ రావడం జరిగింది. నో అయితే నో సెలెక్ట్ చేస్తారు. You want to delete the data, okay. So అక్కడ నాకు అది లేదు కాబట్టి ఎంఈడి ఇది లేదు కాబట్టి నో అని పెట్టాను. Have you passed any other qualifications, ఇంకా వీటితో ఇంకా ఏమైనా మీ క్వాలిఫికేషన్స్ ఉంటే ఇక్కడ ఎస్ అని క్లిక్ చేస్తారు. ఎస్ అని క్లిక్ చేసి ఇక్కడ యాడ్ చేసి ఇక్కడ నేమ్ ఆఫ్ the qualification అనేది మనం మాన్యువల్గా టైప్ చేయడానికి ఇది. సో కాబట్టి ఇంకా మనకు ఆటోమేటిక్గా రావన్నమాట. ఇది ఓన్లీ మనం మాన్యువల్గా టైప్ చేసుకోవడం కోసం మాత్రమే ఇవి మనకి ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి అన్ని అంశాలను మనం ఎంటర్ చేసి సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవి అయిన తర్వాత మనకు నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. సో నెక్స్ట్ మనకి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషను అపాయింట్మెంట్ డీటెయిల్స్కి సంబంధించింది. సో మన అపాయింట్మెంట్ డీటెయిల్స్కి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది.
సో ఇందులో మనకి మన ప్లేస్ ఎక్కడ, డిస్ట్రిక్ట్, మండలం, విలేజ్, మనం ప్రజెంట్ స్కూల్లో ఎప్పుడు జాయిన్ అయ్యామో కూడా డేట్ ఇక్కడ రావడం జరిగింది. సో ఈ డేట్ అన్నీ సరిపోయిందా లేదో చెక్ చేసుకుంటాం. నెక్స్ట్ కిందకు వచ్చేసరికి details of first appointment. So ఇక్కడికి వచ్చేసరికి చాలా డేటా ఇక్కడ మనకు లేదు. Selected roster point, appointment date, date of regularization, ఇక్కడ మరలా teaching type, category of the post, district, mandal, village, appointment authority, select which management, have you selected the another D S C underline, ఏదైనా వేరే డిఎస్సిలో సెలెక్ట్ అయ్యారా అనేది ఇక్కడ అడుగుతుంది. సో ఈ డేటా అంతా కూడా మనం ఫిల్ చేయవలసి ఉంటుంది. So regular appointment of the category of the post ఎప్పుడు, డేట్ ఆఫ్ రెగ్యులరైజేషను ఎప్పుడు, తర్వాత టీచింగ్ టైపు టీచింగే పెడతారు ఇక్కడ, సెకండరీ గ్రేడ్ టీచర్. ఇక్కడ డిస్టిక్ సెలెక్ట్ చేసుకుంటాం, డిస్టిక్టు, మండల్, విలేజ్, అంటే మనకి ఫస్ట్ అపాయింట్మెంట్ ఎక్కడనేది ఇక్కడ వివరాలన్నీ కూడా మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇందులో which management అనే దగ్గర మనకి స్టేట్ గవర్నమెంటా లేకపోతే గవర్నమెంట్ లోకల్ బాడీయా లేకపోతే మున్సిపాలిటీయా, ఇవన్నీ కూడా ఎంపీపీ, జెడ్పీ స్కూల్స్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేస్తాం. సో ఇక్కడ వేరే డిఎస్సిలో లేదంటే నో అనేది ఇక్కడ పెడతారు. సో ఇదైన తర్వాత డిపార్ట్మెంటల్ టెస్ట్ డీటెయిల్స్. సో ఇక్కడ have you passed any departmental tests, so yes అయితే ఇక్కడ ఎస్ పెడతారు. ఎస్ పెట్టగానే మనకి ఇక్కడ నెంబర్ ఆఫ్ టెస్ట్స్, ఎన్ని టెస్టులు పాస్ అయ్యారు అనేది అడుగుతుంది. సో దాన్ని ఇక్కడ పెడతారు. మనం రెండు అని పెట్టగానే ఇక్కడ name of the departmental test passed ఆటోమేటిక్గా డ్రాప్ డౌన్ లిస్ట్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, account test of U O T one forty one, next ఒకటి జిఓటీ ఒకటి ఉంటుంది, ఎయిటీ ఎయిట్ నైంటీ నైన్కి సంబంధించిన జిఓటీ ఒకటి ఉంటుంది. సో అవి రెండు maximum G O T eighty eight ninety seven, ఇవి రెండు సెలెక్ట్ చేస్తారు. రిజిస్ట్రేషన్ నెంబరు, గెజిట్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. గెజిట్ నెంబరు, పాస్డ్ ఇయరు, ఏ సంవత్సరం పాస్ అయ్యాం, పాస్డ్ మంత్. అలానే డిటి ఫర్ గెజిటెడ్ ఆఫీసర్కి కూడా సేమ్ మరలా ఈ డేటా అంతా మనం ఫిల్ చేస్తాం. సో వన్ బై వన్ ఒక్కొక్కటి పెట్టిన తర్వాత ఇదంతా సెలెక్ట్ చేసిన తర్వాత సెకండ్ వన్ మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఫిల్ చేస్తాం. నెక్స్ట్ ఇందులో కొత్తగా ఇప్పుడు టెట్ డీటెయిల్స్ ఒకటి అడుగుతున్నారు. So have you pass TET, yes అయితే ఎస్ పెడతారు, నో అయితే నో. ఒకవేళ ఎస్ పెడితే ఏమడుగుతుంది, exam type, year of passing, paper, mark secured, hall ticket number. మీరు ఎస్ అని పెడితే ఇవన్నీ కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ నో అని పెడితే ఏ డేటా కూడా మనం ఫిల్ చేయనక్కర్లేదు. నెక్స్ట్ ఇందులో promotion details, have you promoted, yes or no. ఒకవేళ ప్రమోషన్ మీకు ఆల్రెడీ వచ్చుంటే ఎస్ పెడతారు, లేకపోతే నో అని పెడతారు. So date of joining, date of regularization అనేది ఆటోమేటిక్గా ఇక్కడ రావడం జరిగింది. ఒకవేళ మీరు ప్రమోటెడ్ అనేది ఎస్ పెడితే ఇక్కడ చూడండి ఇక్కడ have you taken reversion, మీరు ఏమైనా రివర్షన్ తీసుకున్నారా అని అడుగుతుంది. నెంబర్ ఆఫ్ ప్రమోషన్స్, మీకు ఎన్ని ప్రమోషన్స్ వచ్చాయి, సపోజ్ ఒకటే అనుకోండి. సో ఒకటి పెడతారు. సో ఇక్కడ ఒకటి పెట్టగానే ఒకటి పెట్టి పక్కన ట్యాప్ చేయగానే చూడండి ఇక్కడ teaching type, category of the post, ఇవన్నీ కూడా ఆప్షన్స్ అనేవి రావడం జరుగుతుంది. సో మనం ఇక్కడ teaching type, teaching, category of the post దగ్గర ఏ ఏ కేటగిరీ పోస్ట్కి ప్రమోషన్ వచ్చింది. సపోజ్ మీకు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ అనుకుందాం. సో ఇక్కడ మీడియం, ఇంగ్లీష్ మీడియమా, తెలుగు మీడియమా, సబ్జెక్ట్ ఏంటి, సబ్జెక్టు, ఇవన్నీ కూడా మనం ఇక్కడ ఎంటర్ అనేది చేయవలసి ఉంటుంది. District, other state, mandal, school name, mandal, school name, date of promotion, date of joining in promotion post. So date of promotion ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు జాయిన్ అయ్యారో కూడా ఇక్కడ ఇందులో అడుగుతుంది. సో ఇది మనకి అపాయింట్మెంట్కి సంబంధించినటువంటి వివరాలు. ఇవన్నీ ఫిల్ చేసి ఇక్కడ సేవ్ పైన క్లిక్ చేస్తారు. సో ఇప్పుడు నెక్స్ట్ది ఏముందో చూద్దాం. సో నెక్స్ట్ది వచ్చేసరికి T I S transfers. చూడండి ఇక్కడ మొత్తం మనకి ఎన్ని ట్రాన్స్ఫర్స్ అయ్యాయో ఇక్కడ వివరాలు అనేవి వస్తుంది. సో ఇది కూడా ఇంకా కొంచెం పూర్తి స్థాయిలో అప్డేట్ అవ్వలేదు, ఎందుకంటే చూడండి ఇక్కడ నంద్యాల డిస్ట్రిక్ట్ ఇలా కొన్ని చూపిస్తుంది. సో ఇంకా ఏమైనా కొంచెం వన్ అవర్ ఒక రేపు ఈ టైం వరకు వెయిట్ చేసి ఓపెన్ చేస్తే అప్పుడు ఏమైనా కొంచెం క్లియర్గా వస్తుందేమో చూడాలి. ప్రజెంట్ అయితే కొంతవరకు డేటా అనేది రావడం జరుగుతుంది. మిగతా డేటా మనం అప్డేట్ చేసుకుని సేవ్ చేసుకుంటే సేవ్ అవుతుంది. సో ఇక్కడ ట్రాన్స్ఫర్స్ ఫోర్ పెట్టాం కాబట్టి ఫోర్ చూపిస్తుంది, అదే ఫైవ్ పెడితే ఫైవ్ చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ రీసెంట్గా ఉండేది కూడా మనకు చూపిస్తుంది, ప్రీవియస్ది చూపిస్తుంది, ఆ ముందర ఏవి కూడా ఇక్కడ చూపించడం లేదు. సో ఇప్పుడు అలా కిందకు వస్తే ఇది ఒకటే ఉంది మనకి ట్రాన్స్ఫర్కి సంబంధించి. సో ఇది ఈ డేటా అంతా ఎంటర్ చేసి సేవ్ చేస్తారు. మరలా నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. సో ఈసారి ఈ కాలం ఒకటి మనకి కొత్తగా పెట్టడం జరిగింది, ప్రొఫెషనల్ డీటెయిల్స్ అని చెప్పేసి. సో ఈ ప్రొఫెషనల్ డీటెయిల్స్లో ఏముంది, ఎన్సీసీ టీచరా, స్కౌట్స్ గైడ్ టీచరా, స్టేట్ అవార్డు ఏమైనా వచ్చిందా, నేషనల్ అవార్డు ఏమైనా వచ్చిందా, జర్నల్స్ ఏమైనా పబ్లిష్ అయ్యాయా, participant in nationalised text books ప్రిపరేషన్లో ఏమైనా నేషనలైజ్డ్గా పాల్గొన్నారా, ఎనీ అదర్ బుక్స్ పబ్లిష్డ్ ఏమైనా బుక్స్ పబ్లిష్ అయ్యాయా, హ్యాండ్లింగ్ టెన్త్ క్లాస్. సో ఈ హ్యాండ్లింగ్ టెన్త్ క్లాస్ ఏమైనా మీరు హ్యాండిల్ చేస్తున్నారా, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ డ్రాప్ డౌన్ లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం ఎస్ఆర్ నో ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. ఇవన్నీ నో అయితే నో అని పెడతారు, ఎస్ అయితే ఎస్ పెడతారు. ఒకవేళ ఎస్ పెడితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది అడుగుతుంది. సో ఎంటర్ టైటిల్ నేము, పట్ పార్టిసిపేటెడ్ ఇయర్, ఎప్పుడు పార్టిసిపేట్ చేస్తారో ఈ విధంగా దీనికి సంబంధించి కొత్త ట్యాబు ప్రొఫెషనల్ డీటెయిల్స్ అని చెప్పి ఈ వివరాలు అనేవి ఇందులో అడుగుతున్నాయి. సో ఇవన్నీ మనం పెట్టేసి ఇక్కడ సేవ్ అని ఉంది కదా, సేవ్ పైన క్లిక్ చేస్తారు. సో ఇక్కడ ఫైనల్ సబ్మిట్ అనేది ఇంకా మనకు ఆప్షన్ ఇవ్వలేదు, only save option, back, next option, edit option మాత్రమే ఇచ్చారు. సో ఇది సైట్ అనేది మరికొద్ది రోజుల్లో కొంచెం ఇంకా అప్డేట్ అనేది అవుతుంది. ఒకసారి మీ తాలూకా వివరాలన్నీ కూడా ప్రీవియస్ టీఐఎస్ డేటా తాలూకా వివరాలన్నీ మీ దగ్గర పెట్టుకొని ఈ సైట్ని ఓపెన్ చేసి ఇందులో ఏవైతే మనకు అప్డేట్ అవ్వకుండా వివరాలు వస్తున్నాయో ఆ వివరాలన్నీ కూడా మీరు ఎంటర్ చేసి ఈ టీఐఎస్ డేటా అనేది అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. Thank you for watching.